Hello friends, welcome back to our channel. సరిహద్దుల్లో పాకిస్తాన్, చైనాల నుంచి ఎదురయ్యే సవాళ్లను తిప్పికొట్టడానికి శ్రీనగర్ ఎయిర్ బేస్లో అప్గ్రేడ్ చేసిన MiG twenty nine fighter jet స్క్వాడ్రన్లను భారత్ మోహరించింది. డిఫెండర్ ఆఫ్ the నార్త్గా గుర్తింపు పొందిన ట్రైడెంట్స్ స్క్వాడ్రన్ సాంప్రదాయకంగా పాకిస్తాన్ నుంచి వచ్చే ప్రమాదాలను నివారించే శ్రీనగర్ వైమానిక స్థావరంలోని మిగ్ ట్వంటీ వన్ స్క్వాడ్రన్ స్థానంలో వీటిని ప్రవేశపెట్టారు. పూర్తి సమాచారం తెలుసుకునేందుకు వీడియోను స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. కాశ్మీర్ లోయ మధ్యలో శ్రీనగర్ ఉంది. ఇది మైదానాల కంటే ఎత్తులో ఉంటుంది. సరిహద్దుకు సమీపంలో ఉన్నందున ఎక్కువ బరువు సామర్థ్యం, దీర్ఘశ్రేణి క్షిపణులు, ఆయుధాలతో వేగంగా ప్రతిస్పందించే విమానాన్ని ఉంచడం వ్యూహాత్మకంగా ఉత్తమం. అయితే మిగ్ ట్వంటీ నైన్ ఈ ప్రమాణాలన్నింటినీ నెరవేరుస్తుంది. దీని సాయంతో మేము రెండు వైపుల నుంచి శత్రువులను ఎదుర్కోగలమని భారత వైమానిక దళ పైలట్ స్క్వాడ్రన్ లీడర్ విపుల్ శర్మ ప్రముఖ మీడియాతో చెప్పారు. కాశ్మీర్ లోయను చాలా ఏళ్ల నుంచి రక్షిస్తున్న మిగ్ ట్వంటీ వన్ కంటే మిగ్ ట్వంటీ నైన్లో బహుళ ప్రయోజనాలు ఉన్నాయి. రెండు వేల పంతొమ్మిదిలో బాలాకోట్ వైమానిక దాడుల తర్వాత ఉగ్రవాద శిబిరాలపై దాడి, పాక్ ఎఫ్ సిక్స్టీన్లను కూల్చివేతలో కీలకంగా వ్యవహరించాయి. ఆధునీకరించిన మిగ్ ట్వంటీ నైన్ గాలి నుంచి గాల్లోకి, భూమి నుంచి గాల్లోకి ప్రయోగించే దీర్ఘశ్రేణి క్షిపణులు, ఆయుధాలు, అత్యవసర సమయంలో సాయుధ దళాల ఉపయోగానికి ప్రభుత్వం అందజేసిన శక్తివంతమైన ఆయుధాలు కూడా ఉన్నాయి. సరిహద్దులో ప్రతిష్టంభన సమయాల్లో శత్రు విమానాలను ఛేదించగల సామర్థ్యం కూడా ఈ యుద్ధ విమానాలకు ఉందని అధికారులు తెలిపారు. పైలట్ స్క్వాడ్రన్ లీడర్ శివం రాణా మాట్లాడుతూ అప్గ్రేడ్ చేసిన విమానం నైట్ విజన్ గాగుల్స్తో రాత్రిపూట పనిచేయగలదని, గాల్లోనే ఇంధనం నింపే సామర్థ్యం కారణంగా దీర్ఘకాలిక శ్రేణి కలిగి ఉంటుందని చెప్పారు. ఇంతకు ముందు లేని గాల్లో నుంచి భూమిపైకి ప్రయోగించే ఆయుధాలను కూడా వీటికి చేర్చాం. ఈ విమానాలను నడిపే భారత వైమానిక దళం ఎంపిక చేసి పైలట్లే దీనికి అతిపెద్ద సామర్థ్యమని ఆయన చెప్పారు. మిగ్ ట్వంటీ నైన్లను ఈ ఏడాది జనవరిలో శ్రీనగర్ ఎయిర్ బేస్కి తరలించగా లడఖ్ సెక్టార్తో పాటు కాశ్మీర్ లోయలో విస్తృతంగా ప్రయాణించాయి. ఒకవేళ చైనా గగనతల ఉల్లంఘనకు ప్రయత్నిస్తే మొదట ప్రతిస్పందించే భారత సైన్యం యుద్ధ విమానాల్లో ఇవి ఒకటి. రెండు వేల ఇరవై నాటి గాల్వాన్ ఘర్షణ తర్వాత చైనా నుంచి ఎదురయ్యే ముప్పును ఎదుర్కోవడానికి లడఖ్ సెక్టార్లో మోహరించిన మొదటి విమానం మిగ్ ట్వంటీ నైన్. అప్పటి నుంచి అలాంటి అనేక ప్రయత్నాలను ఈ విమానం అడ్డుకుంది.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.